అనగనగా ఒక కాకి పళ్ళు లేని చెట్టు మీద గూడు కట్టుకుంటుందన్నమాట. పక్కనే ఒక చిలక మంచిగా పళ్ళున్న ఒక చెట్టు మీద గూడు కట్టుకుని నివసిస్తూ ఉంటుంది పిల్లలతో పాటు. రెండు అలా పక్క పక్కన ఉండడంతో చిలక కాకితో, నీకు అస్సలు తెలివిలేదు, నేను చూడు మంచిగా పళ్ళున్న చెట్టు మీదే గూడు కట్టుకున్నాను, నువ్వేంటో అస్సలు పళ్ళు లేని చెట్టు మీద గూడు కట్టుకుని ఆహారం కోసం ఎక్కడికో వెళ్తున్నావు అని అంటుందన్నమాట. దానికి కాకి అప్పటికేం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది. కొన్నాళ్ళకి ఆ చెట్టుకు మంచిగా పళ్ళు కాయడంతో చాలామంది పిల్లలు వచ్చి ఆ పళ్ళ కోసం రాళ్ళు విసురుతూ ఉంటారు. ఆ రాళ్ళు వెళ్ళి పాపం చిలక్కి దాని పిల్లలకి తగులుతూ ఉంటాయి. అప్పుడు కాకి వచ్చి చిలకతో ఇలా అంటుంది, చూసావా పళ్ళున్న చెట్టుకి రక్షణ ఉండదు, అదే ఈ చెట్టు అయితే రక్షణ చాలా ఉంటుంది, కానీ ఫుడ్ మాత్రం బయట నుంచి తెచ్చుకోవాలి. కాబట్టే నేను ఈ చెట్టు మీద ఉంటున్నా. ఫుడ్ ఎలాగో అలాగ బయట నుంచి తెచ్చుకుంటాం, రక్షణ మనకు మనం ఎలా కల్పించుకోగలం, దాని గురించి కూడా ఆలోచించాలి కదా అని చెప్పి చిలకను కూడా దాని చెట్టు మీద ఉండమని ఆహ్వానిస్తుందన్నమాట. ఆ రోజు నుంచి చిలక ఇంకా కాకి ఒకే చెట్టు మీద గూడు పెట్టుకుని పిల్లలతో హాయిగా నివసిస్తుంది.
అనగనగా ఒక అడవిలో ఒక ఏనుగుండేది. దానికి అల్లరి చాలా ఎక్కువ. కనిపించిన మొక్కల్ని చెట్లని విరగ్గొడుతూ తొక్కుతూ దాని బలాన్ని చూపిస్తూ అల్లరి చేస్తూ ఉండేది. అడవిలో ఉన్న జంతువులు ఎంత చెప్పినా వినేది కాదు. దానికి ఏంటో అదో సరదా అలా చెట్లను ఇరగ్గొడుతూ ఉండడం. అడవిలో జంతువులు అది మంచిది కాదు, ప్రకృతికి నష్టం చేకూరుతుంది అని చెప్పినా కూడా ఏంటో ఆ ఏనుగు అస్సలు వినదు. ఇదంతా చూసిన కుందేలు ఏనుగుకి ఎలా అయినా బుద్ధి చెప్పాలని ఆలోచించి ఒకరోజు ఏనుగు దగ్గరికి వెళ్ళి ఇలా అంటుంది, ఏనుగు ఏనుగు, నీకు చాలా బలముందని నువ్వు అనుకుంటున్నావు కదా, సరే అయితే నేను ఒక మొక్కను చూపిస్తా, దాన్ని తొక్కి చూపించు అని చెప్పి ఏనుగుని తీసుకుని ఒక మొక్క దగ్గరికి తీసుకుని వెళ్తుంది. ఆ మొక్కకి ముళ్ళున్నాయని తెలియని ఏనుగు దాన్ని తొక్కి అబ్బా అబ్బా నొప్పి నొప్పి అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు దానికి వైద్యం చేయడానికి ఒక ఎలుగుబంటి వచ్చి దానితో ఇలా అంటుంది, చూసావా మొక్కల్ని తొక్కాలనుకున్నావు, పాడు చేయాలనుకున్నావు, చూసావా ఏమైందో, ఇప్పుడు నేను నీకు వైద్యం చేసేది కూడా ఆ ఆకు పసరుతోనే. మొక్కలు చెట్లు మనకి చాలా విధాలుగా ఉపయోగపడతాయి. మన ఆహారానికి వైద్యానికి అవే మూలం. కాబట్టి మొక్కల్ని మనం జాగ్రత్తగా చూసుకోవాలని ఎలుగుబంటి చెప్తుంది. అప్పటి నుంచి ఏనుగు మొక్కలకి ఎలాంటి హాని చేయకుండా ప్రశాంతంగా జీవిస్తుంది.
అనగనగా ఒక రామచిలక ఒక చెట్టు మీద గూడు కట్టుకుని నివసిస్తూ ఉంటుంది. దానికి చుట్టుపక్కల ఎవ్వరూ ఉండడం ఇష్టం ఉండదు. అందుకని ఒకసారి ఒక పిచ్చుక ఆ చెట్టు మీద గూడు కట్టుకోవడానికి వస్తే, నీకు తెలుసా, ఇక్కడ పెద్ద పాము ఉంటుంది, అది వచ్చి అప్పుడప్పుడు మన గుడ్లని పిల్లల్ని తినేస్తూ ఉంటుంది, కాబట్టి నువ్వు ఇక్కడ గూడు కట్టుకోవద్దు అని దాన్ని భయపెట్టి పంపించేస్తుంది. తర్వాత రోజు నిజంగానే అక్కడికి ఓ పెద్ద పాము వస్తుందన్నమాట. అప్పుడు పక్కనే ఉన్న ఒక ఉడత జాంకాయలు తీసుకుని ఆ పామును కొట్టి దాన్ని అక్కడి నుంచి తరిమేస్తుంది అనమాట. పాము అక్కడి నుంచి పారిపోతుంది. ఆ తర్వాత ఉడత రామచిలక దగ్గరికి వచ్చి, చూసావా, నీకు తోడుగా ఎవ్వరిని ఉంచుకోలేదు, అపాయం వచ్చినప్పుడు నీకు సాయం చేయడానికి ఎవ్వరూ లేరు, కాబట్టి మన చుట్టుపక్కల మనకు సాయం చేయడానికి నలుగురు ఉంచుకోవడం మంచిది.
అనగనగా ఒక అడవిలో ఒక సింహం ఉండేది. దానికి వేటాడడం అంటే చాలా ఇష్టం. దానికి ఆకలేసినా ఆకలి వేయకపోయినా కనిపించిన ప్రతి జంతువుని చంపేస్తూ ఉండేది. దాన్ని చూసి జంతువులన్నీ భయపడుతూ ఉండేవి. అలా కొంతకాలం గడిచిన తర్వాత ఒకరోజు ఒక కోతొచ్చి జంతువులన్నిటితో ఇలా అంటుంది, స్నేహితులారా, ఇక చాలు, ఇలా ప్రతిరోజు సింహం అందరినీ తింటూ ఉంటే మనం ఎవ్వరూ మిగలం. సరే, నేను సింహంతో వెళ్ళి మాట్లాడతాను అని చెప్తుంది. అప్పుడు జంతువులన్నీ నవ్వుతాయి. పెద్ద పెద్ద పులులు ఎలుగుబంట్లే ఏమీ చేయలేకపోయాయి, చిన్న కోతివి నువ్వు వెళ్ళి మాట్లాడతావా అని అడిగాయి. ఇప్పుడు కోతి, సరే నేను వెళ్ళి మాట్లాడొస్తాను, నేను నవ్వుతూ వస్తే కనుక నాకు జీవితాంతం పళ్ళని ఆహారాన్ని ఇవ్వాలి అని చెప్పి సవాల్ విసిరి వెళ్ళిపోతుంది. అప్పుడు జంతువులు, సరే సర్లే నువ్వు ముందు వెళ్ళిరా అప్పుడు చూద్దాం అని అంటాయి. అప్పుడు కోతి గుహలోకి వెళ్ళి ఆనందంగా తిరిగి బయటకు వస్తుంది. బయటకు వచ్చిన కోతిని చూసి జంతువులన్నీ ఆశ్చర్యపోతాయి. తర్వాత రోజు సింహం అందరినీ పిలిచి వాటన్నిటికీ ఒక పార్టీ ఇస్తుంది. అప్పుడు జంతువులన్నీ, ఏంటి సింహం పార్టీకి పిలిచిందా ఏంటి అని చెప్పి అయోమయంగా భయపడుతూ ఆశ్చర్యంగానే ఆ పార్టీకి హాజరవుతాయి. అందులో ఒక కుందేలు కోతి దగ్గరికి వెళ్ళి, ఏంటి మృగరాజు ఇలా మారిపోయాడు, అసలు నువ్వు లోపలికి ఎలా వెళ్ళో, ఏం చేసావు, ఏం మాట్లాడో, ఇలా ఎలా మార్చేసావు అని చెప్పి కుతూహలంగా అడుగుతుంది. అప్పుడు దానికి కోతి, అబ్బే ఏమీ లేదు, ముందు రోజు మృగరాజు వేటాడుతున్నప్పుడు గాయపడ్డం చూసా, సరే నేను వెళ్ళినా ఎలాగా నన్ను ఏమీ చేయలేడు కదా, గాయపడ్డాడు కదా అని చెప్పి వెళ్ళి, చూసారా మీరు ఇలా ప్రతిరోజు కనిపించిన జంతువులన్నిటి తింటూ ఉంటే మీరు గాయపడినప్పుడు మీకు వైద్యం చేయడానికి కూడా ఏ జంతువు మిగలదు అని చెప్పి కొంచెం గట్టిగా చెప్పా. సరే అని మృగరాజు బాగా ఆలోచించి నిజమే కదా అని చెప్పి, సరే నాకు ఆకలేస్తేనే తింటాను, లేదంటే నేను ఎవరిని వేటాడను అని చెప్పి నిర్ణయించుకున్నాడు. కోతి సమయస్ఫూర్తికి జంతువులన్నీ చాలా ఆనందిస్తాయి. అనగనగా ఒక అడవిలో ఒక తోడేలుండేది. ఏంటో అడవి నిండా జంతువులున్నా దానికి వేటాడడానికి బద్ధకం. ఊరిలో రైతులు పెంచుకుంటున్న మేకల మంద దగ్గరికి వెళ్ళి రోజుకు ఒకటో రెండో తింటూ ఉండేది. ఇదంతా చూసిన ఒక కోతి తోడేళ్ళ దగ్గరికి వెళ్ళి, నువ్వు భలే చంపుతున్నావు, నాకు కూడా చూపించవా, మేకల్ని ఎలా చంపి తింటున్నావు అని అడుగుతుంది. అదేదో పెద్ద గొప్ప విషయంలాగా. తోడేలు సరే అని దాంతోపాటు కోతిని తర్వాత రోజు ఊర్లోకి తీసుకెళ్తుంది. అక్కడ ఊర్లో జనమేమో రోజు మేకలు తప్పిపోతున్నాయి, కారణం ఏంటో కనుక్కుందామని చెప్పి కాపు కాస్తారు. ఇంకా అటుగా వచ్చిన ఈ తోడేల్ని కోతిని పట్టుకుని వాయించడం మొదలు పెడతారు. అప్పుడు కోతి, అరే నన్నెందుకు కొడుతున్నారు, నేనేమీ మేకను తినలేదు కదా అంటుంది. అప్పుడు జనం, నువ్వు మేకల్ని తినకపోయినా చెడు సావాసం చేశావు, చెడ్డ వాళ్ళతో స్నేహం చేస్తే ఫలితం ఇలాగే ఉంటుంది, అందుకే ఎప్పుడూ చెడ్డ వాళ్ళతో స్నేహం చేయకూడదు.
అనగనగా ఒక అడవిలో ఒక సింహం ఇంకా పులి ఉంటాయి. ఒకసారి పులి సింహం దగ్గరకు వచ్చి, మీరు చాలా సంవత్సరాలుగా రాజుగా చేస్తున్నారు కదా, నాకు ఒక అవకాశం ఇవ్వండి, నేను కూడా రాజుగా చేస్తాను అంటుంది. దానికి సింహం సరే అంటుందన్నమాట. ఇవి అలా మాట్లాడుకుంటూ ఉండగా ఈలోపు సడన్గా ఎక్కడి నుంచో వేటగాళ్ళు వస్తారనమాట. వేటగాళ్ళు వచ్చి అడవిలో ఉన్న జంతువుల మీద దాడి చేద్దామని చూస్తారు. అది చూసిన పులి పారిపోండి పారిపోండి వేటగాళ్ళు వచ్చారు అని అరుస్తూ పారిపోతూ ఉంటుంది. సింహం మాత్రం భయపడకుండా వేటగాళ్ల మీద దాడి చేస్తుందన్నమాట. ఆ దాడిలో పాపం దానికి కొన్ని గాయాలు అవుతాయి. వెంటనే పులొచ్చి, చూసారా, మీరు దాడి చేయకుండా పారిపోయి ఉంటే మీకు ఈ గాయాలు అయ్యేవి కాదు అంటుందన్నమాట. దానికి సింహం, పారిపోవడమా? పారిపోతే ఇంకొక సమస్య రాకుండా ఉంటుందా? లేదంటే ఇదే సమస్య మళ్ళీ రాకుండా ఉంటుందా? సమస్య వచ్చినప్పుడు పారిపోకుండా దాన్ని ఎదుర్కొంటేనే మనలో ఉన్న సత్తా ఏంటో తెలుస్తుంది. అలాగే ఆ సమస్య పరిష్కారం అయ్యే మార్గాలు కూడా కనపడతాయి. అదే పారిపోతే ఇంకో సమస్య రావచ్చు, లేదంటే ఈ సమస్య తీరకపోవచ్చు. అది కాక రాజన్నవాడు ఎప్పుడూ తన ప్రజల శ్రేయస్సు కోరుకోవాలి. తన కోసం ప్రజలను వదిలిపెట్టకూడదు. తన భద్రత కంటే ముందు ప్రజల భద్రత చూడాలి. అదే రాజు కర్తవ్యం అని చెప్పేసరికి పులి సిగ్గుపడి, మీరే రాజుగా ఉండండి, నేను రాజుగా ఉండడానికి పనికిరాను అంటుంది. అనగనగా ఒక ఊర్లో చంద్రగుప్తుడు, విచిత్రగుప్తుడు అని ఇద్దరు వర్తకులు ఉండేవారు. ఒకసారి విచిత్రగుప్తుడికి అత్యవసరంగా డబ్బులు అవసరమై చంద్రగుప్తుడి దగ్గరికి వెళ్ళి ఒక వెయ్యి వరహాలు అప్పుగా అడుగుతాడు. దానికి చంద్రగుప్తుడు అతనికి ఇస్తాడనమాట. కానీ చంద్రగుప్తుడు ఎప్పుడు అడిగినా రేపు మాపు అంటూ దాటవేస్తూ ఉంటాడు విచిత్రగుప్తుడు. అది గమనించిన చంద్రగుప్తుడు విసిగిపోయి రాజుగారి దగ్గరికి తీసుకువెళ్ళి ఫిర్యాదు చేస్తాడు. దాంతో రాజుగారు, చంద్రగుప్త, నువ్వు విచిత్రగుప్తుడికి డబ్బులు ఇచ్చినట్టుగా నీ దగ్గర ఏమైనా సాక్ష్యం ఉందా అని అడుగుతారు. దానికి చంద్రగుప్తుడు, మహారాజా, నా దగ్గర ఎటువంటి సాక్ష్యం లేదు, స్నేహితుడు అని చెప్పి ఇచ్చాను అంతే అంటాడు. దానికి రాజు, ఇలా అయితే నేను చేసేదేమీ లేదు, మీరు ఇక్కడి నుంచి వెళ్ళొచ్చు అని అంటాడు. చంద్రగుప్తుడు కూడా ఇంక చేసేదేమీ లేక అక్కడి నుంచి దిగాలుగా వెళ్తాడు. అయితే వెళ్ళే దారిలో చంద్రగుప్తుడు విచిత్రగుప్తుడిని, నాకు వడ్డీ కూడా వద్దు, అసలు ఇచ్చేవయ్యా సరిపోతుంది అంటే, దానికి విచిత్రగుప్తుడు, రాజుగారు కూడా ఏమీ చేయలేకపోయారు, ఇంకా నువ్వు నన్ను అడక్కు, నేను నీకు ఇవ్వను అని అంటాడనమాట. అయితే వాళ్ళు తిరిగి వెళ్ళే క్రమంలో ఒక చోట బస చేస్తారు. అక్కడికి ఒక గజ దొంగ దోచుకోవడానికి వస్తాడు. ఆ దోచుకోవడం చూసిన విచిత్రగుప్తుడు ఎలాగైనా వెయ్యి వరహాలు దాచాలన్న ఉద్దేశంతో ఆ వెయ్యి వరహాలు తీసుకుని చంద్రగుప్తుడికి ఇచ్చేసి, చంద్రగుప్త ఇదిగో నీకు ఇవ్వవలసిన వెయ్యి వరహాలు అని చెప్తాడు. గజ దొంగ వచ్చి విచిత్రగుప్తుడిని, నీ దగ్గర ఏమున్నాయో నాకు ఇవ్వు అంటే, నా దగ్గర ఏమీ లేవు, ఉన్న వెయ్యి వరహాలు ఇతనికి అప్పుగా ఇవ్వవలసినవి, ఇదిగో ఇచ్చేస్తున్నాను అంటాడనమాట. ఆ మాటలు విన్న గజ దొంగ ముసుగు తీసి, నేను రాజుని అంటే నువ్వు ఇందాక దర్బారులో అబద్ధం చెప్పావన్నమాట. అబద్ధం చెప్పినందుకు, స్నేహితుడిని మోసం చేయాలనుకున్నందుకు నీకు ఒక నెల కారాగార శిక్ష విధిస్తున్నాను అని చాలా తెలివిగా వ్యవహరిస్తాడనమాట రాజు. అనగనగా ఒక అడవిలో ఒక ఎలుగుబంటి ఉండేది. అది చాలా పిసినారిదనమాట. అది కొబ్బరికాయల వ్యాపారం చేస్తూ ఉంటుంది. ఒకసారి కొబ్బరికాయలు అమ్ముకోవడానికి వెళ్ళడానికి బయలుదేరుతూ తన పిల్లను కూడా వెంట తీసుకెళ్తుందన్నమాట. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఆ పిల్ల, అమ్మా అమ్మా నాకు దాహం వేస్తోంది, కొంచెం మంచినీళ్ళు ఇవ్వవు అని అడుగుతుంది. అయ్యయ్యో, మంచినీళ్ళు తేవడం మర్చిపోయానమ్మా, కొంచెం దూరం వెళ్తే పక్కనే ఒక కొలను ఉంటుంది, అందులో తాగుదువులే అంటుందన్నమాట. అయితే ఇంకొంచెం దూరం వెళ్ళిన తర్వాత, అమ్మా అమ్మ చాలా దాహంగా ఉంది, కనీసం కొబ్బరికాయ కొట్టివ్వమ్మా అని అడుగుతుందన్నమాట. ఓహో, కొబ్బరికాయలు తాగడానికా ఈ నాటకం అంతాను, అస్సలు ఇవ్వను, నీకు ఇస్తే బోల్డు నష్టం, ఒక్క కాయకి బోల్డు డబ్బులు వస్తాయి తెలుసా అని గదమాయిస్తుందన్నమాట. పాపం ఆ పిల్ల ఎలుగు కొంచెం దూరం వెళ్ళిన తర్వాత స్పృహ తప్పి పడిపోతుంది. అప్పుడు అయ్యయ్యో నిజంగానే దాహం వేసి అడిగావా అయ్యయ్యో అని ఏడుస్తూ కూర్చుంటుందన్నమాట తల్లి. అప్పుడు ఒక కోతి అటుగా వెళ్తూ వచ్చి, ఓహో సరే నేను నీకు సాయం చేస్తానులే అని చెప్పి పసరు వైద్యం చేసి దాన్ని కొంచెం తెప్పరిల్లేలా చేసి, నీ దగ్గరున్న కొబ్బరికాయలో కొంచెం ఒక కాయ కొట్టి తాగిపించు అంటే అప్పుడు తాగిపిస్తుంది అనమాట. అది తాగిన తర్వాత ఆ పిల్ల కొంచెం తెప్పరిల్లుతుంది. అప్పుడు కోతి, చూడు మన నిత్యావసరాలు తీరిన తర్వాత దాచేదాన్ని పొదుపు అంటారు, అంతేగాని నిత్యావసరాలు కూడా తీర్చుకోకుండా దాచుకుంటే దాన్ని లోభత్వం అంటారు, నువ్వు లోబిగా ఎప్పుడు ఉండకు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. బుద్ధొచ్చిన ఎలుక మంచిగా బతుకుతూ ఉంటుంది.